Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మాత్రం నిన్న మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 4 o'clock వరకు రొటీన్ బ్లాగ్ తీశాను. చూడండి ఫ్రెండ్స్, ముందే చూపిస్తున్నాను మీకు. ఒకవైపు రైస్ పెట్టుకున్నాను, ఇంకోవైపు కుక్కర్లోనే చికెన్ అనేది పెట్టాను. చికెన్ అంటే పెద్ద కోడి మాంసం అని చికెన్ కుక్కర్లో పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, చికెన్ ఎగ్ కలిపి వండాను. కుక్కర్లో అయితే చికెన్ అయితే ఇంకా ఫ్రై అవుతుంది చూడండి. ఇంకా మూత పెట్టుకుంటూ ఫ్రై చేస్తున్నాను. ఇంకా రైస్ ఉడికేయలేవో హస్తం తీసుకొని హస్తంతో రైస్ కూడా కలుపుతున్నాను చూడండి. ఇంకైతే పొంగు రాలేదు, ఒకసారి కలుపుకుందామని హస్తం అయితే తీసుకున్నాను. హస్తం తీస్తూ ఒకసారి కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ మార్నింగ్ వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయో లేదో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ముందైతే మాత్రం ఇంకైతే ఉడకలేదు. అలాగే బట్టలు కూడా ఈ ఉడికే టైంకి బట్టలు కూడా ఉతికి ఆరబెట్టేసుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. మా మాడిపోయిన ఉన్నాయి, అవన్నీ ఆరబెట్టుకుని వచ్చిన తర్వాత రైస్ దగ్గరకు వచ్చిందో లేదని చూసాను ఒకసారి. అలాగే చికెన్ అనేది ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. అంటే కలుపుకోవాలి కదా, పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై అవ్వాలి కాబట్టి ఫ్రై అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకో 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు రైస్ ఇంకా ఉడకలేదు, రైస్ ఉడికి లేనివి కూడా చూసుకున్నాను. అలాగే ఒకసారి కుక్కర్ విజిల్ కూడా ఒక 2 విజిల్స్ పెట్టుకుందాము అనుకున్నాను, 2 విజిల్స్ పెట్టాను. కానీ మీకైతే 1 విజిల్ మాత్రమే వినబడుతుంది చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే రైస్ కూడా దగ్గర పడింది, ఇంకా ఉడకాలి. అలాగే ఆ రైస్ కూడా ఉడికిన తర్వాత ఇదిగో చూడండి విజిల్ కూడా వస్తుంది మీకు 1 విజిల్. అలాగే రైస్ ఉడికిన తర్వాత అలాగే రసం కూడా కొంచెం, చాలా కొంచెం రసం చేశాను. ఆ రసం కూడా పక్కన పెట్టేసాను, గుడ్లు వేసాను పక్కన. గుడ్లు వేసుకుని వచ్చిన తర్వాత ఒకసారి కూడా కలుపుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ముందైతే మాత్రం ఇంకా మీకు కలుపుతున్నాను నేనైతే చూడండి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయో లేదో కంపల్సరీగా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాత్రం కొంచెం మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించాను. ఇప్పుడు కుక్కర్ ఆపేసాను కదా, కుక్కర్ స్టాప్ చేసిన తర్వాత ఒకసారి చూసుకొని గుడ్లు వేసి అలా గరం మసాలా పొడి, చికెన్ మసాలా పొడి ఉంటుంది కదా, చికెన్ మసాలా పొడి వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ వరకు మూత పెట్టుకున్నాం చూడండి. మూత పెట్టే వీడియో అనేది స్కిప్ అయింది, కానీ మూత అయితే పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ముందైతే ఇంకా కలిపి మీకు చూపిస్తున్నాను. ఇదంతా కలుపుకోవడం అయిన తర్వాత 2 మినిట్స్ వరకు మూత పెడుతున్నాను నేనైతే. మూత పెట్టే వీడియో అనేది స్కిప్ అయింది ఫ్రెండ్స్, ఓకేనా. ముందైతే మాత్రం మూత అయితే పెట్టుకున్నాను. అలాగే మూత తీసుకొని కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. దగ్గరికి వచ్చింది, చికెన్ కర్రీ అని అయిపోయింది. కొత్తిమీర కూడా వేసాను చూడండి. కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోవడం అయిన తర్వాత అలాగే మా అబ్బాయికి లంచ్ బాక్స్ కూడా కట్టేస్తున్నాను. ఇందులోనే లంచ్ బాక్స్ కట్టేసి వెళ్ళి రావడం అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి చూడండి. అగోండి, చికెన్ అనేది అయిపోయింది. కుక్కర్లో నుంచి హాట్ బాక్స్లోకి తీసేసుకున్నాను చికెన్ ఎగ్ కర్రీ. అలాగే మా అబ్బాయి కోసం లంచ్ బాక్స్ కడుతున్నాను. లంచ్ బాక్స్ కట్టేసి ఒకవైపు మా అబ్బాయి కొంచెం చికెను అలాగే ఎగ్ కూడా వేసాను వేరే బాక్స్లో, అది కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందైతే మాత్రం అన్నం వేసాను, రెండు వేసుకొని ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఇదంతా అయిపోయిన తర్వాత వాటర్ బాటిల్కి నీళ్ళు పడుతున్నాను. మా అబ్బాయికి వాటర్ బాటిల్ ఉండాలి కదా, వాటర్ బాటిల్కి నీళ్ళు పట్టేసి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇలా లంచ్ బ్యాగ్ కూడా కట్టేసి వచ్చిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ముందైతే ఇంకా క్యాప్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే లంచ్ బ్యాగ్ కూడా చూపిస్తున్నాను. నేను వెళ్తున్నానని కూడా బాయ్ కూడా చెప్తున్నాను వీడియోలోని మీకు చూడండి, బాయ్ కూడా చెప్తున్నాను, ఓకేనా. వెళ్ళి వచ్చిన తర్వాత, వెళ్ళి వచ్చి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ భోజనం చేసి ఇవన్నీ అయిన తర్వాత 3:30కి సామాన్లు అన్నీ తోముకొని పక్కన పెట్టుకుందామని బయటకు వరండాలో పెడదామని వెళ్ళాను. అక్కడైతే కొంచెం కెమెరా సౌండ్ వచ్చింది. Okay friends, sorry friends. అలాగే స్టవ్ అయితే శుభ్రంగా నీట్గా తుడిచేసుకున్నాను. ఈరోజు బుధవారం కదా అని నీట్గా తుడుచుకున్న తర్వాత అంతా నీట్గా తుడిచిన తర్వాత బట్టలు కూడా ఉదయం మార్నింగ్ బట్టలు చూపించాను కదా, ఆ బట్టలు కూడా నేను మడత పెడుతూ ఉంచాను చూడండి. మడత పెట్టడానికని మంచం మీద తీసుకొచ్చి పెట్టాను బట్టలు. అవన్నీ తీసుకొని వచ్చి బట్టలు మడత పెట్టుకుంటున్నాను కూర్చొని చూడండి. అప్పుడైతే కూర్చొని మడత పెడుతున్నాను, ఇంకా మడత పెడుకునే ఉన్నాను. ఇవన్నీ మడత పెట్టేసి ఎక్కడొక్కడ బట్టలన్నీ సర్దేసిన తర్వాత మళ్ళీ అయిపోయలేని ప్రశాంతంగా కూర్చుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా మడత పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు బట్టలు అనేది లోపల సర్దేస్తున్నాను. ఆ వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఓకేనా. ముందైతే మాత్రం అవన్నీ తీసి లోపల పెట్టుకోవడం అయ్యింది. ఇంకా లోపల పెట్టుకోవడం అయిపోయిన తర్వాత వచ్చి ప్రశాంతంగా అయిపోయింది కదా అని కూర్చున్నాను. కూర్చున్న తర్వాత కొంచెం సరేలే ఇంకా మీకు ఈ బ్లాగ్ కూడా బాయ్ చెప్తాను, బాయ్ చెప్తున్నాను. Okay friends, bye.